Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. Sir Ronald Ross. Sir Ronald Ross British వైద్యుడు, శాస్త్రవేత్త. ఇతనికి మలేరియా పారాసైట్ జీవిత చక్రానికి చెందిన పరిశోధనకు గాను పంతొమ్మిది వందల రెండులో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి ప్రదానం చేయబడింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఒక దోమ యొక్క జీర్ణాశయంతర ప్రేగులలో మలేరియా పరాన్నజీవిని ఆయన కనుగొన్నప్పుడు మలేరియా దోమల ద్వారా వ్యాపిస్తుందని రుజువు చేసింది. ఈ వ్యాధిని ఎదుర్కొనే పద్ధతికి పునాది వేసింది. సర్ రోనాల్డ్ రాస్ బహుముఖ ప్రజ్ఞాశాలి. అతను అనేక కవితలు రాశాడు, అనేక నవలలు ప్రచురించాడు. సర్ రోనాల్డ్ రాస్ పాటలను స్వరకల్పన చేశాడు. అతను కళాభిలాషి, గణిత శాస్త్రవేత్త కూడా. భారతీయ వైద్య సేవలో ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాడు. తన సేవలోనే అతను సంచలనాత్మక సంచలనాత్మక వైద్య ఆవిష్కరణ చేశాడు. భారతదేశంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసిన తర్వాత అతను Liverpool School of Tropical Medicine అధ్యాపకులలో ఒకనిగా చేరాడు. పది సంవత్సరాల పాటు ఇన్స్టిట్యూట్ ట్రాపికల్ మెడిసిన్ ప్రొఫెసర్ చైర్మన్గా కొనసాగాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో అతను Ross Institute Hospital for Tropical డిసీజెస్లకు director in chief అయ్యాడు. ఇది అతని రచనలను గౌరవించడానికి స్థాపించబడింది. రోనాల్డ్ రాస్ హైదరాబాద్ నగరంలో తన పరిశోధన జరిపాడు. ప్రస్తుతం మినిస్టర్స్ రోడ్డుగా పిలిచే రహదారిని రెండు వేల సంవత్సరాల వరకు సర్ రోనాల్డ్ రాస్ రోడ్ అనేవారు.